Today headlines. వివాహిత ఇన్స్టాగ్రామ్ ప్రేమ వ్యవహారం, పచ్చని సంసారంలో చిచ్చు పెట్టుకున్న వివాహిత రేష్మా. చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమం అభివృద్ధి చూసి తెలుగుదేశం పార్టీలో చేరిన నాయునిపల్లి సర్పంచ్. వివాహమై పిల్లలు ఉన్న వివాహిత ఇన్స్టాగ్రామ్లో ప్రేమ, పచ్చని కాపురంలో చిచ్చు. భార్య ఎదుటే ఆమె ప్రియుడికి దేహశుద్ధి చేసిన భర్త. మొద్దు గాయాలతో madanapalle సర్వజన ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్సలు. అన్నమయ్య జిల్లా ములకల చెరువు మండలం వడ్డపల్లికి చెందిన ఇంద్రశేఖర్ అంగుల్లులోని ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ ఫైనల్ ఇయర్ విద్యార్థికి ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన సిటిఎం గ్రామానికి చెందిన వివాహిత రేష్మా అది కాస్త ప్రేమగా మారి సంవత్సరం రోజులుగా ప్రేమ వ్యవహారం. రేష్మాను ప్రేమ వివాహం చేసుకుని ఇద్దరు పిల్లలు సజావుగా సాగుతున్న వీరి సంసారం ఈ మధ్య కాలంలో భార్య రేష్మా ప్రవర్తనపై అనుమానంతో నిఘా పెట్టిన భర్త వినయ్ భార్య ప్రేమ వ్యవహారం పసిగట్టి ప్రియుడి వివరాలు తెలుసుకున్నాడు. ప్రేమ వివాహం చేసుకుని ఇద్దరు పిల్లలు ఉన్న తమ సంసారంలో చిచ్చు పెట్టిన ఇంద్రశేఖర్కు బుద్ధి చెప్పాలని నిశ్చయించుకొని భార్య రేష్మ కదలికలపై నిఘా పెట్టిన వినయ్ ఇద్దరు madanapalle సర్వజన ఆసుపత్రికి సమీపంలో ఉండగా వినయ్ తన స్నేహితులతో కలిసి వెళ్లి భార్య ప్రియుడు ఇంద్రశేఖర్ను చితకబాదారు. దెబ్బలు తిన్న ఇంద్రశేఖర్ madanapalle సర్వజన ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్సలు చేసుకుని వెళ్లాడు. ఈ ఘటనపై పోలీసులకు ఎటువంటి ఫిర్యాదులు అందలేదని తెలిపారు. నాయనిపల్లె సర్పంచ్ సంధ్యను వారి అనుచరులను తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన టీడీపీ ఇన్ఛార్జ్ దాసిరిపల్లి జయచంద్రారెడ్డి. తంబళ్లపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ దాసిరిపల్లి జయచంద్రారెడ్డి సమక్షంలో టీడీపీలో చేరిన నాయనపల్లి సర్పంచ్ సంధ్య చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న సంక్షేమం అభివృద్ధిని రాష్ట్రంలోని అత్యంత వెనుకబడిన నియోజకవర్గమైన తంబళ్లపల్లి నియోజకవర్గంలో విద్యావంతుడైన జయచంద్రారెడ్డి ప్రజలకు చేరువగా ఉంటూ నియోజకవర్గంలో అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్తున్న నేపథ్యంలో వీరి నాయకత్వంను విశ్వసిస్తూ మా గ్రామ ప్రజల అభ్యున్నతికి నేడు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నామని వెల్లడించిన సర్పంచ్ సంధ్యా జనార్దన్ రెడ్డి. ఈ సందర్భంగా టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు చేస్తున్న అభివృద్ధి చూసి మరింత మంది స్వచ్ఛందంగా పార్టీలోకి వచ్చే సమయం ఆసన్నమైందని వివరిస్తూ సంధ్య వారి అనుచరులను సాదరంగా శాలువాలు కప్పి టీడీపీలోకి ఆహ్వానం పలికారు.
పుంగనూరు జెడ్పీ ఉర్దూ పాఠశాల పేరెంట్స్ అండ్ టీచర్స్ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న సయ్యద్ సుహేల్ బాషా. ఉర్దూ హైస్కూల్ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న సుహేల్ మాట్లాడుతూ, పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడి వైపు ఒక అడుగు వేయండి, వారి భవిష్యత్తు రేపటి రాష్ట్ర భవిష్యత్తు అంటూ కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యను అందిస్తున్న ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబుదే. పాఠశాల బలోపేతం, పిల్లల్లో ఆత్మస్థైర్యం నింపి చెడు అలవాట్లకు బానిసలుగా మారకుండా చూసుకోండి అని తెలిపిన సుహేల్ బాషా. విద్యార్థులకు బహుమతులను, ప్రశంసా పత్రాలు అందించిన టీడీపీ నేత సుహేల్ బాషా. కార్యక్రమంలో అబ్బాస్, అబ్సర్, ఇనాయతుల్లా, షరీఫ్, ఐజాజ్, అన్ను, అస్లాం, సర్వే, పర్వేజ్, సయ్యద్, మధు, సుహేల్, షబాన్ తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో భాగంగా డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదాన్ని ఈరోజు పుంగనూరు పట్టణం ఉర్దూ స్కూల్ నుంచి మేము మొదలు పెడుతున్నాం. भाई ड्रग्स बोल दो आप వద్దు బ్రో बोलना जोर से, देखिए क्या आपका आवाज कितना है। డ్రగ్స్ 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 వద్దు బ్రో बोलना, तुम्हें वैसा बोलना। డ్రగ్స్ వద్దు బ్రో, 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 డ్రగ్స్ వద్దు బ్రో.
नशा करना हराम है, बोलो नशा करना हराम है, नशा करना हराम है। వద్దు వద్దు కదా మద్దు వద్దు बोलते వద్దు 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 వద్దు. शुक्रिया आप सबका, जज़ाकल्लाह।
अयो व्हाइट राइस भी रखो, व्हाइट राइस भी आता है।
मीठा मीठा दिखाओ, मीठा।
हमारे।
मीठा खाना बहुत है मेनू आपका तो
మిమ్మల్ని పెట్టదు, మిమ్మల్ని పెట్టదు.
हाँ, एक महीना पूरा बदलता है रोज का आज का हो गया, नहीं बदला ही तो है।
आज का तो आज
नहीं, कभी
ड्रग्स వద్దు బ్రో बोलते तो वैसा सुना ड्रग्स వద్దు బ్రో, డ్రగ్స్ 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 వద్దు బ్రో. अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज अल्हम्दुलिल्लाह andhra pradesh की तमाम स्कूलों में एक प्रोग्राम का एहतिमाम किया गया है। अल्हम्दुलिल्लाह स्टेट गवर्नमेंट श्री नारा चंद्रबाबू नायडू साहब की ज़ेर निगरानी में अल्हम्दुलिल्लाह पेरेंट्स मीटिंग का हर एक स्कूल में भी हालात हाजिरा कैसे हैं, बच्चों की तालीम कैसा चलती है, मिड डे मील्स का एहतिमाम कैसा किया जा रहा है और उस्ताद स्कूल में किस चीज़ पर उनका फोकस है, तालीम कैसी दी जा रही है और बच्चों को दूसरा मदरसा जो माँ के गोद के बाद उस्ताद जो भी हैं उनके ज़ेर निगरानी में बच्चे किस तरह से परवरिश ले रहे हैं और स्कूल में माहौल कैसा है, क्लासरूम का माहौल कैसा है, मिड डे मील्स में क्वालिटी कैसी है, एजुकेशन पॉलिसीज के अंदर जो भी चीजें आती हैं, यूनिफॉर्म, बुक्स और बच्चों के जो भी टैब्स वगैरह हैं और डिजिटल एजुकेशन के तहत जो भी चीजें आ रही हैं हुकूमत से वो उन तक पहुंच रही है क्या, और बच्चों की हिफाजत के लिए जो भी स्कूल का सिक्योरिटी का इंतजाम है, जो सीसीटीवी कैमरे हैं और बच्चों के डिजिटल एजुकेशन के तहत जो कंप्यूटर्स हैं, ये सब वर्किंग स्टेटस में है क्या, बच्चों को इन सब चीजों का सपोर्ट मिल रहा है क्या, ये सब की निगरानी के लिए हुकूमत अब आने वाले जनरेशन के ख्याल रखते हुए बच्चों और बच्चों के माँ बाप पर एक जिम्मेदारी लेकर आज andhra pradesh की गवर्नमेंट हर जगह इस प्रोग्राम का एहतमाम कर कर माशाअल्लाह एक जिम्मेदारी निभाने का बोझ अपने कंधों पर लिया है। तहे दिल से मैं हमारी हुकूमत और नारा चंद्रबाबू नायडू साहब का शुक्रिया अदा करते हुए आज इस प्रोग्राम में जितने भी पेरेंट्स और शहर के बुजुर्ग आए हुए हैं उनका तहे दिल से शुक्रिया अदा करते हुए अल्हम्दुलिल्लाह पेरेंट्स और बच्चे भी आपकी जो भी कमियां हैं अल्हम्दुलिल्लाह आप आपके स्कूल के हेडमास्टर साहब और आपके टीचर से भी आप बता सकते हैं। और हम आज स्कूल के हालात हाजिरा पर भी एक निगाह रखेंगे और जो भी मिड डे मील्स का एहतमाम है उसके ऊपर भी आज आप सबके साथ मिलकर उसके ऊपर भी नजर रख के उसके ऊपर भी उसका इंस्पेक्शन किया जाएगा। और दिगर जो भी चीजें हैं आप खुलकर हमें बता सकते हैं। इंशाअल्लाह आप जो भी कमियां हैं इंशाअल्लाह आगे जाकर हुकूमत के ज़ेरे निगरानी में आप सबको इंशाअल्लाह फायदा कराने की कोशिश करेंगे। इंशाअल्लाह अल्लाह से दुआ है अल्लाह आप सबको बेहतर से बेहतर अल्लाह कामयाबी अता करे और अच्छे से अच्छे मकाम पर अल्लाह आप सबको लेकर जाए।
B Kothakota ZP high school తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి, రాష్ట్ర సివిల్ సప్లైస్ డైరెక్టర్ పార్వీన్ తాజ్. తల్లిదండ్రులు టీచర్ల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి, రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్ పర్వీన్ తాజ్ వీరు మాట్లాడుతూ మీ పిల్లలకు విద్యతోనే బంగారు భవిష్యత్తు సాధ్యమని, ఈ ప్రపంచంలో ఎవరు దొంగిలించలేనిది విద్య మాత్రమే అని, విద్యలో రాణిస్తేనే జీవితం సాఫీగా సాగుతుందని, మీ పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్యను అందుబాటులోకి తెచ్చిన ఘనత ఒక్క చంద్రబాబుకే దక్కుతుందని, మీరు కూడా మీ పిల్లల భవిష్యత్తు కోసం ఒక్క అడుగు పాఠశాల వైపు వేయండి. మీ పిల్లల చదువు, పాఠశాలలో స్థితిగతులను, ఇంట్లో మీ పిల్లల బిహేవియర్ను గమనించండి. చెడు వ్యసనాలకు బానిస కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది. మీ పిల్లలను ప్రయోజకులను చేసుకోవడం కొరకే ఈ ఆత్మీయ సమావేశం, మీ పిల్లల భవిష్యత్తు రాష్ట్ర భవిష్యత్తు అని వివరించిన నేతలు.
అంటే బుక్కులు కొనమంటారు, ఇంతవరకే మన బాధ్యత అనుకోవడం తల్లిదండ్రి తప్పు. ఇప్పుడు చాలా కాలం మారిపోయింది. మనం చూస్తున్నాం టీవీలు, సెల్ ఫోన్లలో ఎక్కడెక్కడ ఎలాంటి అరాచకాలు జరుగుతున్నాయి చిన్న పిల్లల పైన కానీ, అలాగే ఈ చిన్న పిల్లలు కూడా ఈ రోజు ఈ సోషల్ మీడియా వల్ల ఎంత చెడిపోతున్నారో మనం చూస్తున్నాం. కాబట్టి మనం మొట్టమొదటిగా వాళ్ళ పైన ఒక కన్ను పెట్టాలా, రెండోది వాళ్ళకు నచ్చిన విధంగా నచ్చిన రంగంలో వాళ్ళని ప్రోత్సహించాలా. అలాగే పాఠశాలకు వచ్చి సార్ మా పిల్లడు ఎలా చదువుతున్నాడు, ఏం చేస్తా ఉన్నాడు, ఎందులో తక్కువ మార్కులు వస్తా ఉన్నాయి, మరి అతని గురించి ఏమైనా రిమార్కులు ఉన్నాయా అనేటివి అడగాల్సిన బాధ్యత కూడా మన పైన ఉండాలి. అందుకోసమనే ఈరోజు గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలని ఈరోజు చెరిపి భవిష్యత్తు బాలబాలికల భవిష్యత్తుని చక్కదిద్దాలనే ఉద్దేశంతోనే మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన లోకేష్ గారు చేపట్టడం జరిగింది. అలాగే విద్యార్థులు కూడా ఈరోజు మీరు ఒక్క విషయం ఆలోచన చేయండి. తల్లిదండ్రి ఎన్నో కష్టాలు పడి మనల్ని చదివిస్తున్నారు. చదివిస్తూ ఉన్నప్పుడు పక్కన ఉన్నటువంటి కాన్వెంట్ చదువులే కాదు, ఇక్కడ ఉన్నత విద్యా ప్రమాణాలు కలిగినటువంటి ఉపాధ్యాయులు ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు, మీకు ఉపాధ్యాయులుగా ఉన్నారు. మరి వాళ్ళు చెప్పేటటువంటి విద్యని మనస్ఫూర్తిగా మీరు మనసు పెట్టి చదివి పైకి రావాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉండాది. ఇప్పుడు మీరు తీసుకునేటటువంటి చిన్న చిన్న పక్కన ఉన్నటువంటి విషయాలపైన ఆకర్షణ పడకుండా ఏదైతే మీకు నచ్చిన రంగంలో మీరు రావాల్సినటువంటి ఆవశ్యకత ఉండాదని చెప్పి మరి చాలామంది ఇప్పుడు ఎంతోమంది మహిళలు ముందరికి వచ్చినారు, చదువులోనే కాదు అన్ని రంగాల్లో కూడా. అలా మీకు నచ్చిన రంగంలో మీరు పైకి రావాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ, అలాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం డొక్కా సీతమ్మ గారి పేరిట మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేస్తున్నారు. ఆ మధ్యాహ్న భోజనం పరిపుష్టిత అంటే మంచి పౌష్టికాహారాన్ని కల్పించి మీకు మంచి అలాగే ఆరోగ్యాన్ని కూడా కల్పించాలనే ఉద్దేశంతో. కాబట్టి దయచేసి పిల్లలు, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుల్ని కూడా నేను ఒక్కటే వాళ్ళకి అడుగుతున్నాను, చెప్తున్నాను, సార్ మన పిల్లలు కాదు అనే భావమే కాకుండా మీరు తల్లి తర్వాత గురువులు దేవుళ్లతో సమానం, వారి భవిష్యత్తు మీ చేతుల పైన ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ప్రేమతో వాళ్ళలో ఉన్న చిన్న చిన్న తప్పుల్ని కూడా మన్నించి వాళ్ళని చక్కని బాటలో తీర్చిదిద్ది మరి వాళ్ళు మంచి విద్యావంతులయ్యే విధంగా చర్యలు చేపట్టాలని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తాజా వార్తలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.